Audio Jungle.
Rajanna Sircilla జిల్లా కేంద్రంలో ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం వద్ద భువనగిరి పట్టణంలో ఎస్సీ హాస్టల్లో ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్యకు నిరసనగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కంచర్ల రవిగౌడ్ మాట్లాడుతూ భువనగిరి పట్టణంలోని ఎస్సీ హాస్టల్లో ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్య ఘటనపై సిట్టింగ్ జడ్జితో పూర్తి స్థాయిలో విచారణ జరపాలని, ఘటన జరిగి ఇన్ని రోజులవుతున్నా హాస్టల్ వార్డెన్పైన కానీ అందులో పనిచేస్తున్న ఉద్యోగులపైన కానీ ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటని, వెంటనే వాళ్లను ఉద్యోగాల నుంచి తొలగించాలని, వసతి గృహాల్లో రక్షణ కరువైందని, జరుగుతున్న అరాచకాలను అరికట్టాలని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిఘాని పెంచాలని అన్నారు. విద్యార్థినులు వైష్ణవి, భవ్యాల మృతికి కారణమైన ప్రతి ఒక్కరికి శిక్ష పడే వరకు తీసుకోవాలని, బాధిత విద్యార్థుల కుటుంబాలకు న్యాయం చేయాలని, లేని పక్షంలో న్యాయం జరగదని
మొన్నటి రోజు జరిగిన భువనగిరి జిల్లాలో భువనగిరి పట్టణంలో ఎస్సీ హాస్టల్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వాళ్ళ ఆత్మహత్యలకు ఈ కారణాలు చెప్పాలని మేము వార్డెన్ కూడా అడగడం జరుగుతుంది.
భారత ఈ కార్యక్రమంలో
వార్డెన్ సస్పెండ్ చేయాలి.
ఆకాష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ వాళ్ళకి ఇద్దరికి పూర్తి గాయాలు ఉండడం జరిగింది. ఆ విద్యార్థులు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారో పూర్తి విచారణ జరిపించాలని, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం సుధా చేపడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. హాస్టళ్లలో పూర్తిగా రక్షణ లేకుండా అయిపోయింది. విద్యార్థులకు పూర్తిగా రక్షణ కలిగించవలసిన ప్రభుత్వం రక్షణ కలిగించకుండా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ మీద, వార్డెన్ మీద చర్యలు తీసుకోవాలి. వార్డెన్ వెంటనే సస్పెండ్ చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం కూడా మేము వెనకాడబోని సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా సీఎం గారు, వెంటనే వాళ్ళ మీ భువనగిరి పట్టణంలో మంత్రి మంత్రి మన వెంకట వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో ఈ సంఘటన జరగడం జరగడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా వెంటనే వాళ్ళు బాలికలు ఎట్లా చనిపోయినారు, ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారని పై విచారణ జరిపించి బాధితులపై కఠినంగా శిక్షించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది.